ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ttdకి సత్ఫలితాలనిస్తోంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాలను రికార్డు స్థాయిలో భక్తులకు అందించామని TTD chairman BR Naidu తెలిపారు. tirumala tirupati దేవస్థానం కొత్త చరిత్ర సృష్టించింది. ఈ ఏడాది డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు మొత్తం 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించింది TTD. 30 December 2025 నుంచి 8 జనవరి 2026 వరకు tirumala శ్రీవారి ఆలయంలో 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం నిర్వహించారు. ఈ కాలంలో భక్తుల సందడి విపరీతంగా ఉంది. TTD అధికారులు ప్రకటించిన దాని ప్రకారం వైకుంఠ ద్వార దర్శనం ద్వారా మొత్తం 7,09,831 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. రోజుకు సగటున సుమారు 75,000 నుంచి 90,000 మంది భక్తులు దర్శనం పొందినట్లు అధికారికంగా వెల్లడించారు. అయితే ఇంతకు మునుపటి గణాంకాలతో పోల్చితే ఈ ఏడాది ఎక్కువ సంఖ్యలో భక్తులు దర్శించుకోవడం రికార్డు స్థాయి దర్శనంగా భావిస్తున్నారు. ఇక ఈ సమయంలో భక్తులు హుండీలో కూడా భారీగా కోట్లు విలువైన కానుకలు సమర్పించినట్లు సమాచారం బయటకు వచ్చింది. ఈ సంవత్సరం వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులలో సుమారు 7.9 లక్షలకు పైగా భక్తులు తిరుమలలో జరిగిన దర్శనాలను చూస్తే గత వాటితో పోలిస్తే ఇది కొత్త రికార్డు. ఇప్పటి వరకు గత ఏడాది వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న 6.83 లక్షల మంది అత్యధికం కాగా ఇప్పుడు ఆ రికార్డులు బ్రేక్ అయ్యాయి. ఇక హుండీ ద్వారా 40 కోట్ల రూపాయలు కానుకలుగా సమర్పించారు భక్తులు.
గత సంవత్సరము కొన్ని అనుభవాలు తీస్తే భక్తులు అందరితో, మిగతా స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా మనం బాగా కన్సల్టేషన్ ఎక్సర్సైజ్ చేసేసి ఈ సిస్టానికి వచ్చాం. ఇప్పుడు మీరు 3 రోజులు కూడా వచ్చినటువంటి భక్తులతో కూడా చాలామంది పాత్రికేయులు కూడా ఇంటరాక్ట్ అయ్యారు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇంటరాక్ట్ అయ్యారు. వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. కాబట్టి మనం ముందుగానే వాళ్ళందరి ఫీడ్బ్యాక్ తీసుకొని సిస్టమ్ని ప్రవేశపెట్టాం. కాబట్టి ఎక్కడా కూడా కంప్లైంట్స్ కానీ ఇష్యూస్ కానీ మిస్మేనేజ్మెంట్కి అవకాశాలు కానీ లేవు. కాబట్టి స్మూత్గా దర్శనం.
గతంలో లేని విధంగా అత్యంత వైభవంగా ఈసారి మనం వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు జరుపుకున్నాం. స్వామివారి దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా TTD కల్పించిన సౌకర్యాలకి మెజారిటీ ఆనందం వ్యక్తం చేశారు. మా దృష్టికి ఏర్పాట్లు బాగాలేవనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో మాకైతే కంప్లైంట్ రాలేదు. నేను సుమారు పర్సనల్గా ఒక 2000 మందితో ఇంటరాక్ట్ అయ్యాను. ఈ సిస్టమ్ బాగుంది అని హర్షం వ్యక్తం చేసిన వాళ్ళే అధికంగా ఉన్నారు. అదేవిధంగా వైకుంఠ ద్వారా దర్శనాల్లో దాదాపు 93% మంది సంతృప్తి వ్యక్తం చేశారని మన అధికారులు తెలియజేయడం జరిగింది.
ఈ 10 రోజుల్లో స్వామివారిని దర్శించిన భక్తుల సంఖ్య 7,83,000 మంది. గతంలో లాస్ట్ ఇయర్ 6,83,000 మంది చేసుకుంటే ఈసారి 1 లక్ష మంది పెరిగారు. అంతకుముందు 23లో 6,47,000 మందే దర్శనం చేసుకున్నారు ఈ 10 రోజులు. ఈ విధంగా చూసినట్లయితే ఇంత పెద్ద మొత్తంలో శ్రీవారిని దర్శించుకోవటం ఇదే మొదటిసారి.